హైవ్యూర్స్, వెనకాల చూశారు కదా, ఇది చూసిన తర్వాత నాకు ఎవరైతే అత్యంత సన్నిహితులు ఉన్నారో సాక్షులు చేస్తారు, అన్ఫ్రెండ్ చేసేసాను నేను నా ఫేస్బుక్లో. నా వల్ల కాల డైజెస్ట్ చేసుకోలేకపోయాను నేనైతే. ఇటువంటి దిక్కుమాలిన వార్తలు రాస్తూ ఇటువంటి దిక్కుమాలిన ఛానల్స్లో పనిచేస్తూ ఉండే కన్నా బయటకు వచ్చి కూలీ నాలు చేసుకోవడం బెటర్. అంత ఘోరమా? Kadambari Jethwani ఓ రకంగా ఒక ఐటెం కావాలన్నట్టు రాసుకొచ్చారు. ఆమె వచ్చేసి వలప వల విసిరి డబ్బున్నోళ్ళని బ్లాక్మెయిల్ చేసి హనీ ట్రాప్ గురి చేసింది అన్నట్టు రాసుకుంటూ వచ్చారు. ఆమె హనీ ట్రాప్కి గురి చేసింది సజ్జన్ జిందాల్నా లేదంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డినా? ఆమె వైఎస్ భారతి సాక్షి కదా, ఎందుకు ఆమె అంత బాధపడుతుంది, భయపడుతుంది? జగన్ కాపాడదామని ఇప్పుడు కాదంబరిని నెగిటివ్ వేలో చూపిస్తున్నారా లేదు అన్నప్పుడు అసలు విషయం ఏంటి? నాకైతే అనిపిస్తుంది ఎక్కడో ఈ హనీ ట్రాప్కి సంబంధించి చూస్తుంటే జగన్ కూడా ఆమెతో కలిసి ఉన్నాడేమో, అందుకే జగన్ ఆమె కలిసి ఉన్న ఫోటోలని వీడియోలను చూపించి హనీ ట్రాప్ చేసిందేమో, అందుకే ఎక్కడున్న ముంబైలో ఆమె తీసుకొచ్చి ఈ రకంగా వేధించి నరకం చూపించి పంపించారో నాకు అనిపిస్తుంది. మరల ఈరోజు ఆమె విజయవాడకు వస్తూ అన్ని విషయాలు బయట పెడుతూ ఉండేసరికి ఎక్కడ జగన్తో ఉండి కూడా చూపెట్టిద్దామో అని చెప్పేసి భయపడి సాక్షులు ఆ రకంగా రాస్తున్నారో నాకు అనిపిస్తుంది. It's my own feeling. So ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఏమండి, ట్విట్టర్లోనో ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో ఎవడ పడితే వాడు ఏది పడితే చెప్తా ఉంటారు. అది పట్టుకొని నిజం అన్నట్టు మన పేపర్లు ఇవ్వచ్చా? ఏషియన్ పెయింట్స్ మాలవ్ ధానియా ఏదో సమ్ పేరు ఏదో రాసుకొచ్చారులే, అతను కూడా హనీ ట్రాప్ చేసేసి అతని మీద కేసు పెట్టిందట. నేను చెక్ చేసేది ఎక్కడా లేదు, ఓన్లీ పవన్ జిందాల్ మీదే ఉంది. సారీ, సజ్జన్ జిందాల్. ఈ సజ్జన్ జిందాల్ చెప్పు కూడా ఎలా క్లియర్గా ఆమె అతనిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి, అతను ఆమెని పెళ్లి చేసుకుంటా అని చెప్పి చేసుకోకుండా వాడేశాడు. Then ఆమె డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో కేసు పెట్టారు. February first week two thousand twenty ఫోర్లో ఆమె దగ్గర ఆధారాలన్నీ కూడా తీసుకెళ్ళి ముంబై ముంబై పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తే then వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి then దానికి తగ్గట్టుగానే ఈ సజ్జన్ జిందాల్ని తీసుకొచ్చి విచారించడం లేదా జైల్లో పెడతాం ఏదో ఒకటి చేయాలి. సో అప్పటికప్పుడు ఇమీడియట్గా ఒక కేసు ఫైల్ అయింది ఏపీలో. ఆ కుక్కల పేరు మర్చిపోయి, కుక్కలు ఒక్కటే గుర్తొస్తుంది నాకు నిన్న ఈరోజు మొత్తం కూడా పేరు మర్చిపోతున్నాను కానీ కుక్కల, ఆ కుక్కల క్యాండిడేట్ ఉన్నాడు కదా, అతను వచ్చేసి ఏంటి, ఈమె నన్ను హనీ ట్రాప్కి గురి చేసింది అండ్ ఐదు లక్షలు తీసుకుంది, నా సంతకం ఫోర్జరీ చేసి నా జగ్గపేటలో డాక్యుమెంట్లని ఏమంటారు వేరే వాళ్ళకి అమ్మడానికి ట్రై చేస్తుంది అది అనేది కేసు. అప్పటికప్పుడు ఆగమేఘాల మీద వెళ్ళిపోయి అన్నారు. ఇతను చెప్పిన దానిలో చూస్తూ ఉంటే ఆ డాక్యుమెంట్స్ మొత్తం ఏంట్రా బాబు అంటే, ఆ డాక్యుమెంట్ కొనింది రెండు వేల ఇరవై నాలుగులో, అందులో వాళ్ళు మెన్షన్ చేసుకొచ్చింది రెండు వేల పదిహేడులో వాళ్ళు సంతకాలు పెట్టినట్టు, అందులో ఉన్న అడ్రస్సు రెండు వేల ఇరవైలో ఆమె కొన్న ఇంటికి సంబంధించినటువంటి అడ్రస్సు, రెండు వేల పదిహేడులో తయారైన డాక్యుమెంటు, అసలు రెండు వేల ఇరవైలో ఉన్నటువంటి ఇంటి అడ్రస్ అప్పుడు అలా పెట్టారు అసలు. అండ్ ఆ పేపరు ఉంటారు స్టాంప్ పేపర్ చూస్తే అది రెండు వేల ఇరవై నాలుగులో కొన్నది. మీకు అర్థమవుతుంది అసలు ఏమి క్రాస్ చెక్ చేయకుండా వాంటెడ్గా గవర్నమెంట్ మంది మనల్ని ఎవరు అడిగేది అండ్ ఇది అసలు ఎవరు బయట తెలియనివ్వకూడదు అని చెప్పేసి అప్పటికప్పుడు కేసు ఒకటి ఫ్రేమ్ చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ సజ్జన్ జిందాల్కి ముంబై పోలీసులు కూడా హెల్ప్ చేశారు. ముంబై పోలీసులు ఏపీ పోలీసులు ఇద్దరు మాట్లాడుకొని వాంటెడ్గా సజ్జన్ జిందాల్ని కాపాడటానికి ఈ కాదంబరి జత్వాని బలిపశువుని చేశారు. ఆ విద్యాసాగర్, కుక్కల విద్యాసాగర్. ఈ కుక్కల విద్య ఈమెకు అసలు ఎవరు పరిచయం ఏంటో చెక్ చేస్తే కుక్కల విద్యాసాగర్ తగిలాడు. రెండు వేల పదిహేనులో పరిచయం, వాడు తేడాని తెలుసుకుని దూరం జరిగింది. బట్ వీడు ఆమె సంబంధించి అన్ని ఫాలో అవుతూనే ఉన్నాడు. ఇంక వీడేం చేశాడు, ఇలా honey trap and forgery document నా అమ్మటం ట్రై చేస్తానని చెప్పేసి కేసు అప్పుడు కూడా ఫ్రేమ్ చేసి ఆమెతో ఎలా పరిచయం మొత్తం చెప్పుకుంటూ వచ్చి దాన్ని ఇక్కడి నుంచి పోలీసులు అప్పటికప్పుడు ఆగమేఘాలు పంపించారు ముంబైకి. ఎందుకంటే నెక్స్ట్ డే ఈ సజ్జన్ జిందాల్కి సంబంధించి ఈ ప్రూఫ్లన్నీ అక్కడ ఉన్న పోలీసులు సబ్మిట్ చేయాలి నెక్స్ట్ డే. ఈమె వన్స్ అవి సబ్మిట్ చేసిందంటే ఆమె ఇంకా సజ్జన్ జిందాల్ని అరెస్ట్ చేయాల్సిందే. సో సజ్జన్ జిందాల్కి అరెస్ట్ కాకూడదు. Then ఇంకా ఆమె ఇమీడియట్గా ట్రాన్సిట్ వారెంట్ మీద తెచ్చారంట. నేను ట్రాన్సిట్ వారెంట్ లేదనుకోండి, ట్రాన్సిట్ వారెంట్ ఉందంట. ముంబై పోలీసులు చెప్పి అక్కడ ఉన్న రిమ లోకల్గా ఉన్నటువంటి కోర్టులో మెన్షన్ చేసేసి then అప్పుడు ట్రాన్సిట్ వారెంట్ అప్పుడు ఇది తెచ్చారట. ఆ నెక్స్ట్ డే ఈమె ప్రూఫ్లు సబ్మిట్ చేసి ఉన్నాయి కదా సజ్జన్ జిందాల్కి సంబంధించి, ముంబై పోలీసులు వీళ్ళకి ఒక మెయిల్ పెట్టినట్టుగా ఉందట. ఏమని, ఆమె ఈరోజు మొత్తం సబ్మిట్ చేస్తామని చెప్పింది సజ్జన్ జిందాల్ మీద, మరి అక్కడ మీకు ఏమైనా దొరికాయా ప్రూఫ్లు అదేనంటే ఏ అటువంటి ఏమిలో మాకు అసలు ఏం దొరకలేదు, మాకు అసలు ఏం ఇవ్వలేదని చెప్పేసి కవర్ చేశారు. సో అంటే ఆమె దగ్గర ఆధారాలు ఏమీ లేనట్టే, సో అంటే ఫాల్స్ కేసు అని చెప్పేసి ఆ సజ్జన్ జిందాల్ మీద కేసు కొట్టేశారంట. అది కూడా ఏంటి ఇమీడియట్ కొట్టేలా కొద్ది రోజులు వెయిట్ చేశారు. ఎప్పుడు ఈమె ఇక ఈమె దగ్గర ఉన్న ఆధారాలు అన్నీ కూడా వీళ్ళు డిస్ట్రాయ్ చేసి ఇక ఈమె సజ్జన్ జిందాల్ కేసు ఇన్వాల్వ్ కానని చెప్పేసి చెప్తూ అండ్ ఒక వైట్ పేపర్ సంతకాలు తీసుకొని ఆమె బ్యాంక్ ఒకటి ఫ్రీజ్ చేసి ఈలోపు మానసికంగా శారీరకంగా నరకం చూపెట్టి ఇక అప్పుడు ఆమెకు బెయిల్ వచ్చేలా చేసి అప్పుడు బే పంపించేశారు ముంబై. తీరా ముంబై వెళ్ళాక ఏముంది, ఇంకా చేతిలో డబ్బుల్లో అసలు ఘోరాతి ఘోరంగా మానసిక క్షోభ. ఎంత ఇది చేసుకుంటూ ఉన్న మూమెంట్ సజ్జన్ జిందాల్ మీద కేసు ఏంటంటే ఏం మీరు ఇన్ టైంలో రాలేదు కదా, సో ఫాల్స్ కేసు మీకు కొట్టేసాం అని చెప్పేసారు. మరి మీ దగ్గర ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? ఇంకేడన్నా మొత్తం ఏవి పోలీసు తీసుకొని డిస్ట్రాయ్ చేసేసారు కదా, ల్యాప్టాప్లో ఫోన్లో మొత్తం తీసి పడేశారు. సో సజ్జన్ జిందాల్ని కాపాడటం కోసం ఇదిగో ఇదంతా చేశారు. ఇప్పుడు ఈ కుక్కల విద్యాసాగరు రిమైనింగ్ ఇందులో ఉన్న పోలీసు వాళ్ళంతా కూడా దొరుకుతారు కాబట్టి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా దొరుకుతాడని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సజ్జన్ జిందాల్ చాలా క్లోజ్నెస్. ఈ సజ్జన్ జిందాలు వైఎస్ రాజశేఖర రెడ్డికి గతంలో బాగా క్లోజ్ ఉండటం ద్వారా జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందే సజ్జన్ జిందాల్ దగ్గరికి ఈయన పంపి వ్యాపార మెలకువలు మొత్తం నేర్ప మా పిల్లడికి అని చెప్పేసి అన్నాడంట. అప్పటి నుంచి సజ్జన్ జిందాలు ఈ జగన్ రెడ్డి బాగా క్లోజ్. సో ఈ సజ్జన్ జిందాల్ కాపాడడానికి ఎవరు లేరురా అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చి జగన్మోహన్ రెడ్డి అడిగితే అసలు పనికి మాలిన తెలివితేటలు టాప్ కదా, ఇక అప్పటికప్పుడు కేసు ఫ్రేమ్ చేసేసి తీసుకెళ్ళి పట్టుకొచ్చేసారు. ఇది జరిగింది. ఇది ఇంతేనా, లేకపోతే ఆమెను విజయవాడ పట్టుకొచ్చిన తర్వాత వేధించిన బ్యాచ్లో జగన్ కూడా ఉన్నాడా? లేదు హనీ ట్రాప్ అన్నప్పుడు నిజంగా కుక్కల విద్యాసాగరేనా, లేదన్నప్పుడు ఇంకెవరైనా ఉన్నారా తెలియాల్సి ఉంది. బట్ వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? ఒక ఆడపిల్లని ఘోరాతి ఘోరంగా మానసికంగా శారీరకంగా రోజుల తరబడి వేధించి వీళ్ళేదో Greek వీరులాగా గుడ్లిప్పుకొని ఫోటోలు పంపి వీడియోలు పంపి హెరాస్ చేసి ఆమె దగ్గర ఉన్నటువంటి డేటా, అది కూడా ఎటువంటిది, వేరే వాళ్ళు ఈమెను ఇబ్బంది పెడితే ఈమెను ఈమె కాపాడుకోవటానికి అవతల నుంచి రక్షణ పొందటానికి న్యాయం కోసం దాచుకున్నటువంటి ప్రూఫ్లు కూడా చెరిపేసి, ఏం మనుషులండి వీళ్ళు, ఏం పుట్టకండి అసలు, ఇది అర్థం కాదు, ఇంత ఘోరమా? ఇప్పుడు మొత్తానికి ఆ కేసు వచ్చేసి ఏసీపీ స్రవంతి రాయ్కి ఇచ్చారు. అండ్ విజయవాడ సిపి రాజశేఖర్ బాబు చూస్తున్నారు, డీజీపీ ద్వారకా తిరుమల గారు చాలా సీరియస్గా ఇష్యూ తీసుకున్నారు. చీఫ్ మినిస్టర్ ఆఫీస్ వచ్చేసి ఏపీ పరువు పోతుంది రా బాబు ఇది, అసలు ఆనాడు ఇక్కడి నుంచి వెళ్ళిన పోలీసులు ఎవరు, ఆమెని తీసుకొచ్చి ఏం చేశారు, ఏ కేసు కోసం ఆమెను బలి చేశారు, ఇవన్నీ కూడా బయట లాగుతున్నారు. ఆ కుక్కల విద్యాసాగర్ ఎక్కడ ఏంటో ఇంతవరకు అడ్రస్ లేడు. అండ్ ఈమెకు సంబంధించి ఇంకా వేరే కేసులు ఏంటారు అన్నప్పుడు సజ్జన్ జిందాల్ మీద ఉన్నది తప్ప ఇంకే కేసు లేదు ఈమెకు సంబంధించి పాపం. అంటే ఒక స్త్రీకి సపోర్ట్ ఇవ్వాల్సిన, మోరల్ ఇవ్వాల్సినటువంటి ఆమె భారతి గారు ఇవ్వకపోగా ఇంకా ఆమెని వలపు పన్నిద్ది, వల విసిరిద్ది, కోటీశ్వరుల టార్గెట్ రకరకాలుగా సాక్షులు రాసుకుంటూ వచ్చారండి. జగన్లాగా ఈ కేసులో ఉన్నాడని జగన్ కాపాడుకోవాలని చెప్పేసి ఆమె అంటుందా, లేదన్నప్పుడు జగన్ మూలాలు ఎక్కడ బయటపెడుతుందని చెప్పేసి భయపడితే ఆ రకంగా ఒక ఆడపిల్లని బలి చేస్తున్నారా ఆ సాక్షులు ఆ వైసీపీలో? నిజంగా కంపరం పడుతుందన్నమాట. ఇటువంటి వార్తలు ఇచ్చేవాళ్ళు ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి, మీరు జర్నలిస్టులా, మీరు చేసిన జర్నలిజమా అని. నేను కూడా కొన్నిసార్లు ఫేవర్గా ఉంటా, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ ఫేవర్గా ఉంటా, నో డౌట్. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఫేవర్గా ఉంటా, గతంలో కేటీఆర్ కూడా ఫేవర్గానే ఉన్నా, మోడీకి ఫేవర్గానే ఉంటా. వీళ్ళు చేసిన తప్పుల్ని క్వశ్చన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, మంచి అయినప్పుడు మంచిగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంతేగాని వాళ్ళు చెత్తగా చెత్తగా చేసిన గలీజ్ పనులు చేసినా నేను ఈరోజు సపోర్ట్ చేయలే. అంతేగాని మూసుకొని కూర్చున్న మౌనంగా అంతే తప్ప రోత పని చేసినా దాన్ని పాజిటివ్ వేలో చూపిస్తూ నేను ఎప్పుడు చేయలే. ఈరోజు అక్కడ పాపం ఆ అమ్మాయి విషయంలో సజ్జన్ జిందాల్ ఇక్కడ మెయిన్ అయితే అతను హైలైట్ చేస్తూ అతను బాధితుడు అన్నట్టు, అతను పెట్టుబడులు తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు, ఇక్కడ పెట్టుబడులు పెట్టడం అంటూ, పెట్టుబడిదారులు అందరినీ ఏదో ఏపీ గవర్నమెంట్ హింసిస్తుంది అన్నట్టు, ఆనాడు వైసీపీ అంత బ్రహ్మాండంగా చేసింది అన్నట్టు, ఎవరో ఏమంటారు ఒక రాక్షసుని పట్టుకొచ్చి వీళ్ళేదో ఇక్కడ న్యాయం చేసినట్టు. నువ్వు వేరే స్టేట్ నుంచి ఒకరు తీసుకొచ్చినప్పుడు కనీసం మీడియాకి మినిమంగా అది ఇంటిమేషన్ ఇవ్వటం ఏమి ఇవ్వలేదే, ఏం చెప్పలేదు, ఎవరికి తెలియదు అసలు. మీకు అర్థమవుతుంది నా బాధ ఏంటో? ఆ వైసీపీ కానీ ఆ సాక్ష్యాన్ని కంపరం ముడతా ఉంది అసలు. ఓడిపోయారా బాబు దరిద్రమైందిరా బాబు అనుకుంటే వాళ్ళ బాగోతలన్నీ బయటపడుతుంటే వామ్మో ఇంకా ఎన్నోన్నాయి అనిపిస్తా ఉంది. లైక్ ఏమంటారు, ఒంటి మీద బట్ట ఉందండి, ఓకే, ఆ బట్ట మీద వచ్చేసి ఏదో పడిందండి, ఏందిరా అట్టుంది అని చెప్పేసి ఆ బట్ట తీసేసామండి, లోపల కుళ్ళిపోయింది అసలు కాలు అయితే. అంటే ఈ వైసీపీ వాళ్ళు కూడా ఆ పరిపాలన సమయం చేస్తున్నప్పుడు పైన కొన్ని కొన్ని చూసి చిచ్చి ఏంట్రా ఎంత ఘోరంగా ఉన్నారని చెప్పేసి ఓడించేసాం, ఆ పైన ఉన్న బట్ట తీసేసాం, అధికారం ఉన్న బట్ట. దాన్ని లోపల చూస్తే మొత్తం కుళ్ళి, అంటే వారి పరిపాలన మొత్తం గబ్బు గబ్బు ఘోరం ఘోరం అన్నట్టు ఈరోజు బయటపడుతున్నాయి మొత్తం అదే. ఈ వీడియో నాటుకోవచ్చు, లేదంటే రేపటికి కావచ్చు, కాదంబరి ఇంకా కీలక మనుషులు ఎన్నో బయటపడింది. దాన్ని ఇప్పుడు బలే వాళ్ళు ఎవరు? జగనా, కాంతిరాణా టాటానా, ఆ కుక్కల విద్యాసాగరా, లేదన్నప్పుడు విశాల్ గున్ని అని ఇంకెవరు? వెయిట్ చేద్దాం. మీరైతే ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోండి. మూర్ఖంగా ఫూలిష్గా అయితే ఒక పార్టీకి బానిసలు అయితే బతకండి.